అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఈరోజు అయితే చేపల కర్రీ చేయబోతున్నాను. చూడండి, ఇదిగోండి చేపలు పొద్దున్నే వచ్చినాయండి. ఒక అక్క పొద్దున్నే తీసుకొచ్చి చేసేసి ఇచ్చేసిందండి. ఇదిగోండి, శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు వేయిస్తున్నాను. టైం అయిపోయింది కదని తొందర తొందరగా చేస్తున్నానండి. ఇదిగోండి, కొంచెం ఉల్లిపాయలు అండి, 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. 6-7 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. చూసారా, ఉల్లిపాయలు బాగా వేగుతున్నాయి కదా. ఇదిగో దీనికి కావాల్సిన ఐటము ఒక టమాటా పేస్ట్ అండి. ఇదిగో అల్లం, జీలకర్ర, కారం, ఇదిగో సాల్ట్ అండి. చూసారా, బాగా వేగుతున్నాయి కదండి ఇవి. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయండి. చూసారా, బాగా దగ్గరికి వచ్చేసినాయి. ఇది మామూలుగా మిక్సీ పట్టుకుని గ్రేవీ కూడా వేసుకోవచ్చండి, కానీ నాకు అలా అయితే ఇష్టం ఉండదండి. నేనైతే ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటాను. ఇదిగోండి, ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము కొద్దిగా, ఎందుకంటే చేపల ముందు ఉప్పు వేసి కడిగానండి, ఉప్పు నిమ్మకాయ వేసి కడిగాను. ఇదిగో ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకుందామండి, తర్వాత కావాల్సి మళ్ళీ వేసుకోవచ్చు. బాగా దగ్గరికి అయిపోయినాయి కదండి. ఇప్పుడు కావలసినంత కారం అయితే వేసుకుందామండి. చేపల కూర కదండి, కారం ఎక్కువే ఉండాలి. అంటే జీలకర్ర వెల్లుల్లిపాయ వేస్తాము, కొంచెం మసాలా వేస్తాం కాబట్టి కారం సరిపడగా వేసుకోవచ్చండి. ఇదిగోండి, నేనైతే వేస్తాను, కారం వేస్తాను, సరిపోద్దండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చేప ముక్కలు అయితే వేసేస్తున్నాను. సరిపోయింది. చిన్న బౌలు పెట్టానండి నేను, చిన్నది పెట్టాను, ఎందుకంటే ఇది ఉడికితే మనకు దగ్గరికి అయిపోద్ది కదండి. మరి ఒకసారి తిరగేద్దాము. మొక్క ఎడుకోకుండా ఉండాలంటే మనం మామూలుగా కలుపుకోకుండా గట్టి పెట్టి కొంచెం వేగిన తర్వాత తిరగేసుకుంటే సరిపోద్దండి.
చూసారా, ఇలా అనమాట. ఇప్పుడు ఇది దగ్గరికి మగ్గిపోతే ఇప్పుడు చూడండి కొంచెం సేపు ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీనిపైన మనం ఏం వేసుకుందామంటే అండి, ఇదిగోండి ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా జ్యూస్ అండి, ఇది వేస్తున్నాను చూడండి. అంటే ముక్క ఎడకోకుండా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. వేసాను నేను. వేసేసి లైట్గా ఇలా కొంచెం గట్టెట్టు ఇలా అంటే సరిపోద్దండి. మనం టమాటా పేస్ట్ వేస్తాం కాబట్టి ఉల్లిపాయలు తక్కువ వేసుకోవచ్చండి, ఏం కాదు. ఇది మొత్తం ఇది మిక్సీ అయిపోద్ది కదండి బాగాను. మామూలుగా ఉల్లిపాయలు పేస్ట్ ఆడుకోపోయినా ముక్కలుగా కట్ చేసుకుని మామూలుగా ఈ టమాటాలు అయితే పేస్ట్ చేసుకోవాలండి. ముక్కలు అయితే సరిగ్గా గ్రేవీ కింద రాదు, ముక్కను పట్టదు కూడాని. మనం అలా చేసుకోవాలండి. చూసారా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోని కొంచెం వాటర్ తీసుకుందామండి మనం. ఎందుకంటే జీలకర్ర మిక్సీ పట్టానండి, ఇందులోని మరి కొంచెం ఉండిపోద్ది కదా, అందుకే కొంచెం వాటర్ ఇందులోని కలిపి పోసానండి నేను. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం, కొద్దిగా పోసుకుందామండి. ఎందుకంటే మళ్ళీ చింతపండు పులుపు వేస్తాం కదా మనం, దానికి దీనికి కొంచెం వాటర్ పోసుకుంటే కొంచెం ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు కాకుండా 2 నిమిషాలు ఉడికాక మళ్ళీ మనం చింతపండు పులుపు పోసుకోవాలండి ఇందులోని. మళ్ళీ చూపిస్తాను మీకు. మూత పెట్టేసుకుందామండి. మూత తీసుకుని చూసారా దగ్గరికి ఎగిరిపోయింది కదండి. ఇప్పుడు ఇదిగో చింతపండు పులుపు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు పులుపు ఇందులో వేసేద్దామండి. టమాటా గ్రేవీ వేసాం కదండి, సరిపోద్ది. మరి ఎక్కువ పులుపు వేసుకున్నా పుల్లగా వచ్చేస్తుందండి. చూసారా, చూసారా మా మేనకోడలు నీళ్ళు పోసుకుందని మా చిన్న పాప అయితే నారింజకాయలు కోసుకొచ్చిందండి. పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇదిగోండి హాస్పిటల్కి వెళ్తుంది. హాయ్ చెప్పు పండు. ప్రెగ్నెంట్ అండి, 7 మంత్.
హాస్పిటల్కి వెళ్తానికి రెడీ అవుతుంది. కాయలు చూసారా, ఇందులో ఉప్పు కారం నిమ్మకాయ పిండుకు తింటే ఉంటుందండి.
అదే పులుపు మళ్ళీ నిమ్మకాయ.
కొంచెం తీగ ఉందండి, ఓ నిమ్మకాయ ముక్క పిండుకోవచ్చు, ఏం కాదు. పులుపు వేసాం కదండి, మూత తీసుకుని చూద్దాము. ఇది కూడా దగ్గరికి అయితే అయిపోయిందండి ఇది. ఇప్పుడు దీంట్లో జీలకర్ర, ఎల్లుల్లిపాయ నూరు పెట్టుకున్న పేస్ట్ అయితే వేస్తున్నానండి. మన మామూలుగా చాలామంది మసాలా వేసి వండుకుంటారు కానండి, అల్లం పేస్ట్ కూడా వేస్తారు. అది కాదండి టేస్ట్, చేపల కూర టేస్ట్ అంటే జీలకర్ర ఎల్లుల్లిపాయ మాత్రమేనండి. మసాలా పైన లైట్గా వేసుకోవచ్చు, గరం మసాలా. చూసారా వేసాను. ఇదేం చేయాలంటే ఇదిగోండి, అది వేసాను కదండి. ఇదిగో గరం మసాలా అండి, ముందుగా నూరుకుని పెట్టుకుంటాను నేను. ఇదిగోండి మిక్సీ పట్టేసుకుని మొత్తం ఐటమ్స్ అన్నీ వేసి నూరుకుంటానండి. కొంచెం ఒక స్పూన్ వేసుకుందామండి, ఎక్కువ వద్దు. ఎక్కువ ఉంటే మళ్ళీ జీలకర్ర టేస్ట్ పోద్దండి. సరిపోద్దండి అది. మూత పెడతాను మళ్ళీ ఒక నిమిషం. కొంతమంది కర్రీ అయితే అయిపోవచ్చింది. చూసారా, అయిపోయిందండి, దగ్గరగా బాగా ఎగిరిపోయిందండి చేపల కూర. ఇదిగో ఇప్పుడు దీనిపైన కొత్తిమీర వేసేసుకుందామండి. టేస్ట్ చేపల కూరలోకి జీలకర్ర వెల్లుల్లిపై కొత్తిమీరేనండి మనకి. టమాటా జ్యూసు. చూసారా ఫ్రెండ్స్, చేపల కర్రీ అయితే బాగా రెడీ అయిపోయింది కదండి. మనం గట్టెట్టి తిప్పకూడదు, ముక్క కరిగిపోతుంది. కొత్తిమీర వేసాం కదా. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో చేపల కర్రీ, బాగుంది కదా. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా నేను వండినట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో రేపు పొద్దున్న కలుద్దాం. బాయ్.